హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ పన్నీర్ కాజు టమాటా కర్రీ అన్నమాట. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా పన్నీర్ తీసుకున్నాను. ఇగోటిని ఇందులోని పీసెస్ లాగే ఉన్నాయి పన్నీరు. ఇవి 200 గ్రామ్స్. నెక్స్ట్ ఇగోటిని ఇలా పీసెస్ లాగే ఉన్నాయి. కాజు ఏమో ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. టమాటాలే ఒక 3 టమాటాలు తీసుకున్నాను. ఈ 3 టమాటాలేమో ముందు కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. మిక్సీలో వేసుకొని గ్రేవీలా చేసుకోవాలన్నమాట. ఇదిగోటిని మిక్సీ చేసేసాను. నెక్స్ట్ ఒక కళాయి పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఇందులోనేమో పన్నీరు పీసెస్ ఉన్నాయి కదా, కొంచెం వేయించుకోవాలన్నమాట. కొంచెం కలర్ మారినంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. వేగిపోయండి. ఇవి తీసేసి ఒక ప్లేట్లోకి తీసి ఉంచుకోవాలన్నమాట ఈ పన్నీర్ ముక్కలన్నీ. ఇప్పుడు ఇదే ఆయిల్లోని మనం జీడిపప్పు వేయించుకోవాలి.
వేగిపోయిందండి జీడిపప్పు. ఇప్పుడు మనం పన్నీర్ తీసుకున్న ప్లేట్లోకే తీసేసుకుందాం. ఈ జీడిపప్పును కూడా పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకున్నాను. లవంగాలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవాలండి చిన్నది. ఒక యాలక, 1-2 యాలక్కాయలు. ఇవి కొంచెం వేయించుకోవాలి. ఇవి వేగిపోయి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఒక 3 ఉల్లిపాయలు అనమాట. ఇవి గుండగా తరిగి పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. అల్లం తెల్లుల్లి అనమాట చితగొట్టి వేసుకోవాలి. ధనియాల పౌడర్ 1 స్పూన్, జీలకర్ర పౌడర్ అనమాట ఇది 1 స్పూన్ వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగాలి. పసుపు ఒక పావు స్పూన్ వేసుకోవాలి. కారం 1 స్పూన్. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోవాలి. సాల్ట్ 1 స్పూన్ వేసుకున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం టమాటా మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా, ఆ టమాటా పేస్ట్ అనమాట ఇందులో వేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ అనేది బాగా ఎర్రగా వేగాలి. కొంచెం మసాలా పౌడర్ వేసుకోవాలన్నమాట, ఒక హాఫ్ స్పూను.
ఈ టమాటా ప్యూరీ బాగా వేగిన తర్వాత ఒక పావు కప్పు పెరుగు వేసుకోవాలి. టమాటా ముందు బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పెరుగు వేసుకోవాలి. టమాటా బాగా వేగాలి. ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. మళ్ళీ పచ్చి వాసన పోయినంత వరకు వేయించుకోవాలి. టమాటా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, జీడిపప్పు, ఇవి ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ టమాటా గ్రేవీలోని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి దీన్ని. ఒక 2 నిమిషాలు వేగిందండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. మనకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలన్నమాట. మనకు కావాల్సిన గ్రేవీని బట్టి ఒక గ్లాస్ని వాటర్ వేసుకొని బాగా అన్నమాట ఇది పన్నీర్ ముక్కలు బాగా ఉడకాలి ఇందులోని వాటర్లోని ఈ గ్రేవీలో అనమాట. ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి పన్నీర్ ముక్కల్ని. మనకి ఎంత అవసరమో అంత గ్రేవీ, ఎంత అవసరాన్ని బట్టి వాటర్ వేసుకోవాలండి ఈ గ్రేవీ. ఇప్పుడు కసూరి మేతి ఇది దించే ముందు వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోవడమే. మనకు వాటర్ మరి కొంచెం గ్రేవీ కావాలనుకుంటే మరి కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఒక 5 నిమిషాలు ఉడికిపోయిందండి. పన్నీర్ ముక్కలు ఉడికిపోయి మెత్తబడాలి. అయిపోయిందండి, కూర రెడీ అయిపోయింది. కాజు పన్నీర్ మసాలా కర్రీ, టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీ, పరోటా, రైస్, బిర్యానీలో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.